Just in time. Thank you so much. God bless you. Thank you. Happy Women's Day. College?
కానీ తొందరగా వదలాలి.
थोड़ा मूवमेंट करते रहो.
అదే అదే, ఓకే ఓకే.
రేపు నుంచేనా? మండే నుంచి కదా?
గారు, మేడం గారికి, షేక్ నూర్జహాన్ గారు, వారికి స్వాగత స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేసిన చేసుకుందాము. అలానే జిల్లా పరిషత్ చైర్మన్ మేడం గారిని గంట
జీవితాన వెలుపొంద నమ్మకాన్ని పెంచుదాం, శైలపైకి దించుదాం, ఆశలన్నీ రాయి చిగురు వేయకుందున, ఆశయాల నేల పోసిన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వరకుందున నేలపైకి దించుదాం.
అంతర్జాతీయ మహిళా గారికి, జేసీ గారికి వేదిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మీరు చూస్తే ఉంటే మరి ఈ ప్రోడక్ట్స్ బై చేయడంలో కానీ అలాగే స్వాగతం తెలియజేస్తూ మరి అందరి తరఫున.
డిఆర్డిఓ కార్యక్రమానికి ఒక మంచి ఆసక్తికరమైన కార్యక్రమంలో గౌరవ ఆహ్వానిస్తూ ఉన్నాను.
Women's Day. So మనకు ఈ సంవత్సరం 2025 theme is for all women and girls, rights, equality and empowerment. ఇదే మనకు 2025 Women's Day theme. So ఇందులో ఈ ఉమెన్ అండ్ గర్ల్స్ కి రైట్, ఈక్వాలిటీ, ఎంపవర్మెంట్ చేయడానికి చాలా స్కీమ్లు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ తరఫున మనం చేస్తున్నాము. So I take a minute to explain what are the schemes we have to implement this rights, equality and empowerment for all the girls and women. So first మనకు మిషన్ శక్తి అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. ఈ mission Shakti safety and security of women కి, ఎంపవర్మెంట్ కి, development of women, accessibility to all the government welfare schemes, capacity building for the women. So దీని కింద మన మిషన్ శక్తి అనేది ఒక ప్రోగ్రామ్ మనకు ఉన్నాయి. అది కాకుండా మన డొమెస్టిక్ వైలెన్స్ సెల్ around 4,837 cases మన డొమెస్టిక్ వైలెన్స్ సెల్ వచ్చి ఉన్నాయి. అందులో 1,603 కేసెస్ మనం సాల్వ్ చేసాము కౌన్సిలింగ్ ద్వారా. 1,931 కేసెస్ మన కోర్టు రెఫర్ చేసి ఉన్నాము. అండ్ 1,303 కేసెస్ విత్డ్రా అయిపోయాయి ఇప్పుడు దాకా డొమెస్టిక్ తర్వాత మనకు వన్ స్టాప్ సెంటర్ ఉంది. Any distressed woman can walk into the one stop center. వారికి 48 అవర్స్ దాకా స్టే చేయవచ్చు. వారికి medical facility, police assistant, counselling, shelter support, psycho social counselling support, legal aid అవసరం ఉంది. ఇవన్నీ కూడా వారికి మనం ఇస్తున్నాము. మన వన్ స్టాప్ ఫోన్ చేస్తే అది ఆఫర్ టోల్ ఫ్రీ నంబర్ 24/7 ఉంటుంది. మీ ప్రాబ్లం ఏంటి చెప్తే, ఏ ఊరు ఏ ప్రాబ్లం చెప్తే, I use this opportunity to publicize this number. All that the woman in distress, sexual harassment కానీ, quality oriented training programs.
ఒక్క రూపాయి వడ్డీ కట్టావా?
కట్టలేదు బాబు, కట్టలేదు బాబు.
అసలు కట్టావా? ఇంకెప్పుడమ్మా నువ్వు డబ్బులు కట్టేది, నేను తీసుకునేది ఎప్పుడు కడతావు అప్పు?
బాబు, మాకున్న అప్పులు సమస్యలు బాధల వల్ల కట్టలేకున్నాం బాబు. ఎలాగో ఇన్ని రోజులు ఆగారు, ఇంకొన్ని రోజులు ఆగండి బాబు, ఎలాగైనా కట్టాం సార్.
ఎలాగోలాగా నా అప్పు కడతానంటున్నావుగా, నా దగ్గర అప్పు కట్టే ఉపాయం ఒకటి ఉంది, చెప్పమంటావా?
అవును బాబు. ఏంటి బాబు, మీ కాడ అప్పు కట్టే ఉపాయం ఉందా? అదేంటో చెప్పు బాబు.
మరి ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయికి చాలా రోజుల నుంచి పెళ్లి కావట్లేదంట.
అవును. అవును.
ఆ అబ్బాయి స్కూల్లో మీ అమ్మాయిని చూశాడంట.
అవునా?
పెళ్లి చేసుకుంటే మీ అమ్మాయినే చేసుకుంటానంటున్నాడు.
ఆహా,
ఇప్పుడు కనుక మీరు మీ అమ్మాయికి పెళ్లి చేస్తే మీ అప్పులన్నీ ఆయనే కట్టేస్తాడు. పైగా 2 లక్షలు మీరు వ్యాపారం పెట్టుకోవడానికి డబ్బులు కూడా ఇస్తాడు. పెళ్లి చేసేయమ్మా,
సరే బాబు, మీరు చెప్తున్నారు కదా, పెద్ద వయసు అయినా చేసేస్తాము.
తొందరగా చేసేసి నా అప్పు కట్టేయండి.
ఓకే బాబు.
అలాగా వడ్డీ అయితే వాళ్ళ ఆయన రామయ్య ఇంటికి వస్తున్నాడు. అక్కడ ఏం జరుగుతుంది చూద్దాం.
కాంతం, నా సూర్య కాంతం, ఇంట్లో ఉన్నావా?
ఇంట్లోనే ఉన్నానండి.
ఏంటి అంత బాధపడుతున్నావు, నీరసంగా ఉన్నావు, ఏంటి కాంతం?
వడ్డీ వ్యాపారి వచ్చి అప్పుడప్పుడు కట్టమని చాలా గొడవ చేశాడండి.
ఏంటి ఆ వడ్డీ వ్యాపారం వచ్చి అప్పుడప్పుడు అడిగాడా?
అవునండి.
మరి మన అప్పులు ఎలా తీరుతాయా భగవంతుడు తెలియజాలి.
మనం అప్పు ఎలా కట్టాలో చక్కనైన ఉపాయం చెప్పాడండి.
మన అప్పు తీరే మార్గం చెప్పాడా?
అవును.
అది ఎలాగా?
ఏమీ లేదు, పక్క వీధిలో సుబ్బారావు గారు ఉన్నారు కదా,
పక్క వీధిలో సుబ్బారావు గారు ఉన్నారు.
వాళ్ళ అబ్బాయి మన అమ్మాయి శ్రావణి స్కూల్కి వెళ్తుంటే ఎక్కడో చూశాడంట. పెళ్లి చేసుకుంటే మన అమ్మాయినే చేసుకుంటానని అంటున్నాడంటండి. మనం మన అమ్మాయికి పెళ్లి చేస్తే మనం తీర్చాల్సిన అప్పులన్నీ వాళ్ళు తీర్చేస్తారంట. మన వ్యాపారానికి 2 లక్షలు డబ్బులు ఇస్తారంట.
ఏంటి కాంతం, మన అమ్మాయిని సుబ్బారావు గారు అబ్బాయికి పెళ్లి చేస్తే ఇటు మన అప్పులు తీర్చేస్తారంట, మన వ్యాపారం చేసుకుంటే డబ్బులు కూడా ఇస్తారా?
అవును. అవునండి.
అయినా ఆ అబ్బాయి వయసు చాలా పెద్ద వయసు, మన అమ్మాయి వయసు చాలా చిన్న వయసు.
అవునండి. అవును.
ఇది ఎలా జరుగుతుంది కాంతం? అయినా ఎవరికి తెలియకుండా పెళ్లి కంచుప్రోల్లో పెళ్లి చేసేద్దాం అమ్మాయికి. ఇటు మన అప్పులు తీరుతాయి, ఇటు మనకి వ్యాపారం చేసుకుని డబ్బులు ఇస్తారు. చాలా చక్కగా ఉంటుంది కాంతం.
ఓకే అండి, ఓకే.
ఓకేనా? ఎవరికి చెప్పమాక అమ్మాయి పేరు?
శ్రావణిరా.
అమ్మా నాన్న, ఏంటి అంత సంతోషంగా ఉన్నారు, ఏమైంది?
అమ్మా, నీ పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నావమ్మా.
నాన్న, నాకు పెళ్ళేంటి నాన్న? నాన్న నేను చదువుకుంటా నాన్న, నాకు ఈ పెళ్ళొద్దు నాన్న, ప్లీజ్ నాన్న.
అమ్మా, మనం పేదవాళ్ళం అమ్మా, రెక్కెళ్తే కానీ డొక్కాడదు. ఇప్పుడు ఈ పెళ్లి నువ్వు చేసుకుంటే ఇటు మన అప్పులు తీరిపోతాయి, నువ్వు కూడా పెద్ద ఇంట్లో సుఖంగా ఉంటావు, మేము కూడా వ్యాపారం చేసుకుని డబ్బులు ఇస్తారంటమ్మా. చేసుకో తల్లి బిడ్డ, చేసుకోమ్మా,
నాన్న, చిన్నప్పటి నుంచి మంచిగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని ఎన్నెన్నో కలలు కన్నాను. ఇప్పుడు ఈ పెళ్లితో నా జీవితం నాశనం చేయొద్దు నాన్న, ప్లీజ్ నాన్న.
చేసుకోమ్మా, మనం పేదవాళ్ళం అమ్మా, చేసుకోమ్మా.
వద్దు నాన్న, ప్లీజ్ నాన్న. అమ్మా నీకు
అమ్మా ప్లీజ్ అమ్మా, వద్దమ్మా. దండాలు బాబు, మీరే కండి మా ఇంటికి వచ్చారు.
నాకు కంప్లైంట్ వచ్చింది, మీరు మీ అమ్మాయికి బాల్య వివాహం చేస్తున్నారంట, నిజమేనా?
మా అమ్మాయికి బాలు అని చెప్తున్నావా? అదేం లేదండి,
అదేం లేదు కాదు, నాకు ఫోన్ చేసి చెప్పారు, చేస్తున్నారా లేదా?
చేస్తున్నామండి. మా అమ్మాయి మా ఇష్టం, మేము పేదవాళ్ళం, మా కూతురు పెళ్లి చేసుకుంటాం, కొట్టుకుంటాం, చంపుకుంటాం, ఏమైనా చేసుకుంటాం. అడగటానికి మీరే రండి బాబా.
ఇలాగే గ్రామంలో చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు.
అవును
14 ఏళ్ళకి అమ్మాయికి పెళ్లి చేస్తున్నావు ఏంటంటే, మా అమ్మాయి మా ఇష్టం అండి, కుట్టుకుంటాం, చంపుకుంటాం, చదివించాం అని అంటారు.
అవును.
కానీ మీలాంటి తల్లిదండ్రులు ఒక విషయం తెలుసుకోవాలి.
ఏంటి బాబు అది?
అమ్మాయికి 18 సంవత్సరాలు నిండకుండా, అబ్బాయికి 21 సంవత్సరాలు నిండకుండా వివాహం చేస్తే అది బాల్య వివాహం అవుతుంది. మీరు బాల్య వివాహం చేస్తే ఈనాడు చట్టరీత్యా నేరము, దానికి 2 సంవత్సరాలు జైలు శిక్ష, 1,00,000 రూపాయలు జరిమానా పడుతుంది ఇప్పుడు మీకు.
ఏంటి బాబు, చిన్న వయసులో బాల్య వివాహం చేస్తే 2 సంవత్సరాలు జైలు శిక్ష, 1,00,000 రూపాయలు జరిమానా పడుతుందా? ఇదేంటండి బాబు, మాకు తెలియదండి.
ఇప్పుడు చిన్న వయసులో అమ్మాయికి పెళ్లి చేస్తే ఎన్నో ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవాలయ్యా మీ అమ్మాయి.
చిన్న వయసులో మా అమ్మాయికి పెళ్లి చేస్తే ఏంటండి ఆ సమస్యలు?
14 ఏళ్ళకి అమ్మాయికి పెళ్లి చేస్తున్నావు, అమ్మాయి 15 సంవత్సరాలకే గర్భవతిగా మారుతుంది.
అవునండి. అమ్మో
కాన్పు సమయంలో ఒంట్లో సరైనటువంటి రక్తం లేక, శరీరంలో గర్భసంచి అనేది సరిగ్గా ఎదగక పుట్టబోయే బిడ్డ తల్లి ఇద్దరు కూడా మరణించే ప్రమాదం ఉంది.
అమ్మో,
అలాగే చిన్న వయసులో పెళ్లి చేస్తే వారికి పుట్టేటువంటి పిల్లలు శారీరక మానసిక అనారోగ్య సమస్యలకు గురవుతారు.
అవునా?
చిన్న వయసులో పెళ్లి చేస్తే ఆ అమ్మాయి మానసిక స్థితి సరిగ్గా ఎదగక అత్తగారింట్లో ఎలా ఉండాలి, భర్త గారితో ఎలా నడుచుకోవాలి, ఆ విషయాలేమి తెలియక చిన్న వయసులోనే విడాకులు తీసుకొని విడిపోతారు.
ఎలా ఉండాలి
కాబట్టి ఒక్కసారి నా మాట ఆలోచించి ఈ పెళ్లి చేసే విషయాన్ని విరమించుకోండి.
బాబు గారు?
అర్థమైందా?
మా అమ్మాయి పెళ్లి చేస్తే ఒక పని అయిపోతుంది అనుకున్నాం, కానీ మా ఒక్కగానొక్క కూతురు పెళ్లి చేస్తే చిన్న వయసులో ఇన్ని సమస్యలు వస్తాయని మేము కల్లా కూడా అనుకోలేదు బాబు.
అవును. ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు ఏం చేస్తామంటే మా అమ్మాయిని బాగా 10th ఇంటర్ డిగ్రీ బాగా చదివించి ఆ అమ్మాయి కాళ్ళ మీద ఆ అమ్మాయి నిలబడ్డాక ఒక స్థాయికి వచ్చాక అప్పుడే మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాం బాబు.
శభాష్. అది మంగమ్మ గారు అర్థమైందా?
మీరు చెప్పాక మా కళ్ళు తెరుచుకున్నాయి బాబు. లేకపోతే చిన్న వయసులో మా అమ్మాయికి పెళ్లి చేసి మా అమ్మాయి బాగుపడుతుంటే మేము కూడా బాగుపడేవాళ్ళం. ఇప్పుడు చెయ్యం బాబు.
శ్రావణి, ఇప్పుడు నీకు బాల్య వివాహం జరగట్లేదు, నీకు సంతోషమేనా?
Thanks sir, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మంచిగా చదువుకొని నా కలలని హాయిగా నెరవేర్చుకుంటాను.
చాలా మంచిదమ్మా. చూశారు కదండి, ఆ విధంగా శ్రావణి శ్రీమూర్తి లేనిదే సృష్టిలో జీవం లేదు, శ్రీమూర్తి లేనిదే సృష్టి.
అవును, లేదు,
శ్రీమూర్తికి మనం అందరం కూడా నీరాజనాలు అందించాలి.
అవును.
ఈ వాళ్ళు ఏం పనులు చేస్తారని అంటుంటారు.
ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమి నీకు చేయలేనిది.
నాటు వేశావు, కలుపు తీశావు, కోత కోసావు, కోత కోసావు, ఊపిరి వేశావు. సంసారంలో నువ్వు లేకుంటే నోటికాడికి నువ్వే రాదు.
మరి ఈ రోజున మరి మహిళా దినోత్సవంతో మరి ఉప్పెన్లాగా మరి మీరు అందరూ కూడా కదిలి వచ్చారు. మరి ఈ రోజున అదే మరి మా మగవాళ్ళకి ట్రైనింగ్ కానీ మగవాళ్ళకి ఏదైనా ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇస్తానన్నా కూడా ఇంతమంది అయితే వచ్చి ఉండేవారు కాదు. మరి ఆ ఘనత మీకే దక్కిందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మెప్మా ద్వారా, ఐసిడిఎస్ ద్వారా, అదే ఏదైతే డిఆర్డిఏ ద్వారా మరి అందరికీ కూడా మహిళలకే ప్రతి దాంట్లో కూడా రాణిస్తున్నారు, అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా స్కీమ్స్ అన్ని కూడా వాళ్ళకే పెడుతుంది. ఏదైతే ఇప్పుడు మిషన్ల ట్రైనింగ్ సెంటర్లో కానీ, అలాగే ఏదైతే పిఎంఈజీపీ ద్వారా ప్రధానమంత్రి గారి ద్వారా కూడా లోన్ సబ్సిడీ ద్వారా కూడా రేపు రాబోయే రోజుల్లో దానికి కూడా నేను ఒక ట్రైనింగ్ సెంటర్ గా ఒక నలుగురు ఐదుగురిని కుర్రోళ్ళు తీసుకొచ్చాను. దానికి కూడా పెట్టి మీ అందరికి కూడా క్యాంపెయిన్ పెట్టి అందులో సబ్సిడీ లోన్స్ ఎవరెవరికి వస్తాయనేది అది కూడా వివరించడం జరుగుతుంది. ప్రతి దాన్ని కూడా మీరు ఉపయోగించుకొని మరి మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారు. మేము ఎంత కష్టపడి పడినప్పటికీ కూడా మేము ఎంత శ్రమ పడినా ఆ ఘనత కూడా మీరే కొట్టేస్తున్నారు. ఎందుకంటే మా విజయాలు వెనక కూడా ఎవరున్నారంటే మహిళలే ఉన్నారని చెప్తారు, 100% చెప్తారు. కానీ ఎవరైతే మీ వెనకాల కూడా విజయం ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా మీరు మా పేరైతే చెప్పరు. అది కూడా చెప్పాలి మరి, ఎందుకంటే మిమ్మల్ని కూడా ఆవిడ పర్సన్ గా చెప్పారు, మన ఇంత సహకరిస్తున్నారని చెప్పారు. కానీ ఆవిడ విజయానికి ఆయన భర్త ఉన్నారని మటుకు చెప్పట్లా.
చెప్పవలసిన బాధ్యతలు మరి మీరు కూడా తీసుకోవాలి. ఎందుకంటే మా విజయాలు ఎలాగో మీ ఖాతాలో పడిపోతున్నప్పుడు మీ విజయాలు కూడా మా ఖాతాలో పడవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి దానికి కూడా మా వంతు సహకారం కానీ ఏ ఇబ్బంది వచ్చినా సరే మీకు 181 ఏదైతే వచ్చిందో పేషెన్స్ గా మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మహిళలు చేయని ఉద్యోగం అనేది ఏదీ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరైతే ప్రతి దాంట్లో కూడా రాణిస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా మిమ్మల్ని పెట్టుకుంటారు. ఎందుకంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా మీరు వేస్ట్ చేయకుండా పనిచేస్తారని. మాలాంటి వాళ్ళని పెట్టుకున్నా సరే 2 గంటలు 3 గంటలు ఎక్కడ రోడ్డు మీద తిరుగుతారని చేసుకుంటే ఉద్యోగాల్లో కూడా పెట్టుకోవట్లం మగవాళ్ళు ఎవరిని కూడా. ఆ క్రెడిట్ కూడా మీకే దక్కింది. దానికి సంబంధించి మీ అందరూ కూడా మాకంటే విజయాన్ని మీరే సాధించాలి. తప్పనిసరిగా మహిళలు ఏదైతే వెన్నుదన్నుగా ఈ ప్రభుత్వానికి కూడా నిలిచారో మీరు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మహిళలే ముందంజలో ఉండాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ మళ్ళీ మీకు అందరికీ కూడా ఇంకొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ విరమిస్తున్నాను. Thank you.
చేయలేనిది ఎక్కడికో ఉండలేనిది ఎక్కడన్నా మనం
నమస్కారాలు. ఇవాళ మన డిస్టిక్లో మీరు చూస్తే జడ్పీ చైర్మన్ మహిళ, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మహిళ, జాయింట్ కలెక్టర్ మహిళ, మేయర్ మహిళ, డిప్యూటీ మేయర్ మహిళ, మన డిస్ట్రిక్ట్ నడిపే ఒక మహిళ. ఇవాళ మీరందరూ కూడా ఎంత సంతోషంగా ఉందంటే మహిళలందరూ కూడా ఇప్పుడే బడేటి చంటి గారు చెప్పినట్లు ఎప్పుడు కూడా మా అబ్బాయి ఎవరైనా కానీ మీటింగ్ పిలవాలంటే పెద్ద సమస్య. ఇవాళ మహిళల రోజు అన్ని తక్షణమే ఇంతమంది మహిళలు ఇవాళ ఎంతో సంతోషంగా వచ్చి ఇక్కడ ఉన్నారంటే అది మీకు ఒక్కరికే దక్కుతుందని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ నేను చిన్నప్పటి నుంచి మా మదర్ని చూసి, అలాగే మ్యారేజ్ అయిపోయినాక మా వైఫ్ను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా కష్టాలతో పెరిగినాను. మా మదర్ ఎప్పుడు చిన్నప్పటి నుంచి కష్టాలతోనే మమ్మల్ని పెంచుకుంటూ పైకి వచ్చింది. మా ఫాదర్ ఎప్పుడు కూడా బయటికి వెళ్ళి కష్టపడినా కూడా ఇంట్లో మా మదర్ చేసే పని ఎవరు చేయలేరు. మహిళ లేకపోతే ఇల్లు అనేది జరగనే జరగదు. ఇవాళ మీరు చూస్తే నేను ఆల్మోస్ట్ 20 ఏళ్ళ నుంచి ఆల్మోస్ట్ ఎక్కడెక్కడ బిజినెస్ పనుల మీద అయినా కానీ, లేకపోతే ఎలాంటి పనుల మీద కూడా ఎక్కడికి పోయినా కూడా ఇంటికి వస్తే మా మదర్కి ఎప్పుడైనా కానీ చాలా టైర్డ్గా ఉందంటే ఇంకా కష్టపడాలని తోసి ముందుకు పంపించారు. ఇవాళ అలాగే మా వైఫ్ ఉన్నారు. నేను ఇప్పటికీ పెళ్ళి అయినప్పటి నుంచి వారంలో ఒక్క రోజుకో లేకుంటే నెలకు ఒక్క రోజు కంటే ఎక్కువ రోజులు ఉండదు. ఎప్పుడు బిజినెస్ పనుల మీద అక్కడ ఇక్కడ తిరుగుతా. ఇప్పుడు పాలిటిక్స్ వచ్చినాక ఇంక అస్సలు టైం ఇవ్వట్లేదు. అలాగైనా కూడా మనం చేసే పని మంచి పని కాబట్టి మహిళ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ముందే పంపిస్తున్నారు. ఇవాళ నా ఎగ్జాంపుల్ మహిళ కాబట్టి మా మదర్, మా వైఫ్ అయినా మహిళ కాబట్టి నేను ఇవాళ సక్సెస్ అయ్యాను. నా వెనకాల సక్సెస్ వెనకాల కంపల్సరీ మహిళ ఉందని మీ అందరికీ చెప్తున్నాను. ఇవాళ ఇంత స్టేజ్కి వచ్చామంటే వాళ్ళు చేసే కష్టము, వాళ్ళ సాక్రిఫైజేషన్ అన్నీ కూడా చేసుకుంటూ వస్తేనే మేము ఈ లెవెల్కి వచ్చాం. ఇవాళ మీరు అందరూ కూడా మీరు చూస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆస్తిలో ఉమెన్ కూడా హక్కు ఉండాలని ఎన్టీ రామారావు గారు చెప్పారు. ఇవాళ అదే రకంగా మహిళలకు ఆస్తి కింద వాళ్ళకి హక్కు కల్పించడం జరిగింది. ఇవాళ మీరు అలాగే చూస్తే ఎంప్లాయ్మెంట్ మన ఎప్పుడు కూడా డ్వాక్రా మహిళలు ఉన్నారు. ఎన్నోసార్లు chandrababunaidu గారిని విమర్శించారు. ఇవాళ ఆ మహిళలు వాళ్ళ హస్బెండ్స్ కంటే కూడా ఎక్కువ సంపాదిస్తున్నారని కూడా మీ అందరికీ చెప్తున్నాం. ఇవాళ ఎన్డీఏ కూటమి మహిళలను కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నాం. ఇవాళ ఇంట్లో నుంచే మీరు ఉద్యోగాలు చేసుకుంటే సౌకర్యం వచ్చే రోజుల్లో కూడా కల్పించబోతున్నామని మీ అందరికీ చెప్తున్నాం. ఇవాళ
ఒక దినంగా కాకుండా మార్చి 8వ తారీఖున మనకి అందరికీ కూడా గుర్తు చేసుకునే సందర్భం. ఒక అడుగు వెనకేసి ఏ విధంగా మనం ప్రతిరోజు మనం చేస్తున్న కార్యక్రమాల్లో మహిళా శక్తి ఎంత గొప్పది, ఏ విధంగా మీరు కష్టపడి సమస్యలు అధిగమించడానికి కోసం కుటుంబాన్ని ముందు తీసుకెళ్తూ బిడ్డల భవిష్యత్తు కోసం తద్వారా దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఎన్ని కష్టాలు పడతారో మీరు మా అందరికీ తెలుసు. ఇప్పుడే సోదరుడు మహేష్ గారు చెప్పారు, ఒక తల్లి తన బిడ్డల్ని పెంచుకునేటప్పుడు ఆ రోజుల్లో ఉన్న చిన్న చిన్న వనరులు, ఈ రోజుల్లో కొంతమందికి ఆదాయం పెరిగింది కానీ మా చిన్నప్పటి రోజుల్లో అంత ఆదాయం ఉండేది కాదు. మా తల్లిగారు కూడా బ్యాంక్లో పనిచేసేవారు. కానీ కుటుంబాన్ని మనం పెంచుకోవాలి, బాగా చదివించుకోవాలి పిల్లల్ని. ప్రతి రూపాయి మనం ఏదో విధంగా బ్యాంకులో వేసుకుని ఒక చక్కటి ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని ఇంకా మనం అవసరమైతే ఇతర దేశాలకు వెళ్ళే విధంగా మనం చదివించాలనే ఒక తపనతోటి మీరందరూ కూడా చేస్తున్న కార్యక్రమాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. పూర్తిగా ప్రతిరోజు మన హృదయాల నుంచి మీరు పడుతున్న కష్టాలు, మీరు స్వార్థం లేని ప్రయాణం ఏదైతే చేస్తారో, మీరు ఏ విధంగా ఒక పట్టుదలతో నిలబడతారో, ఏ విధంగా ఒక సమస్య పరిష్కారం కోసం మీరు ప్రతిరోజు మా వెంట నడుస్తారో దాన్ని మేము ఎవరు కూడా మర్చిపోకూడదు.
సమస్యలు ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి. నేను కలెక్టర్ గారితో అడుగుతా ఉన్నాను, ఎక్కువ సమస్యలు ఏంటి మనకి మన మహిళల్లో అని. కలెక్టర్ గారు అదే చెప్పారు నాకు, డొమెస్టిక్ వైలెన్స్ ఎక్కువ ఉంది మనకి అని. మేము ఉన్నాం మీకోసం ఒక భరోసాగా. నిజంగా మన జిల్లా ఎస్పీ గారిని కూడా అభినందిస్తున్నాను, కిషోర్ గారిని, దాపిరెడ్డి గారిని ఎప్పుడు అడిగాను నేను. అభయ అనే ఒక యాప్ తీసుకొచ్చారు, ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు, ప్రత్యేకంగా మహిళలకు ఒక భద్రత కల్పించే విధంగా. నేను మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున జిల్లా మంత్రిగా నేను మీకు మాటిస్తున్నాను, మహిళల పైన ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత 100% మేమందరం తీసుకుంటాం. దానికి మీ వెంట మేము ఉంటాం ఎప్పుడైనా సరే నేను భరోసా ఇస్తున్నాను. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గే ప్రసక్తి ఛాన్సే లేదు. ఎవరైనా సరే చిన్న చిన్న పొరపాట్లు చేసినా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత మా పైన ఉంది. pawankalyan గారు ఏ విధంగా మహిళలు గుర్తించి మా పార్టీలో ఒక విభాగాన్ని ఏర్పాటు చేసినప్పుడు వీర మహిళలని నామకరణం చేశారు. మా విభాగాన్ని, మా మహిళా విభాగాన్ని వీర మహిళలని విభాగం అనే నామకరణం చేశారు. అంటే రాజకీయాల్లో, సమాజంలో మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీలో ఉన్న పట్టుదల, ఆ వీరత్వం ఇతరులకి ఆదర్శవంతంగా నిలబడాలి. అది చూసి ప్రతి కుటుంబంలో కూడా మనం ఎంతో గౌరవంగా, నిజంగా నాకు చెప్పినట్టు ఒక దేవతగా మనం భావించి మనం ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒక జిల్లాని మనం ఒక యూనిట్గా తీసుకుంటే ఇక్కడ ఉన్న హ్యూమన్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఐసిడిఎస్ కానివ్వండి, మెప్మా కానివ్వండి, మీరందరూ కూడా ఏ విధంగా మన జిల్లాని మనం ఒక యూనిట్గా ముందు తీసుకెళ్లాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababunaidu గారు ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ 2047కి ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. జిల్లా నుంచి కూడా మేము అందరం కూడా కసరత్తు చేసి ప్రణాళిక సిద్ధం చేశాం. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున మనం ఏలూరు జిల్లా 5వ స్థానంలో ఉన్నాం. నేను ఎప్పుడైతే జిల్లా మంత్రిగా నేను బాధ్యతలు తీసుకున్నానో నేను స్వయంగా ముఖ్యమంత్రి గారికి మాట ఇచ్చాను, సంవత్సరం లోపే వీలైతే ఏలూరు జిల్లాని 3వ స్థానానికి తీసుకెళ్ళేటట్టు మేము అందరం కూడా కలిసి పనిచేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మనం అభివృద్ధి చేసి చూపిద్దాం మన జిల్లాని పట్టుదలతో ముందుకు వస్తున్నాం. అనేక అవకాశాలు ఉన్నాయి. సర్వీస్ సెక్టర్ అంటే చిన్న చిన్న కార్యక్రమాల్లో మీరు పాల్గొనే విధంగా మీకు అవకాశాలు ఉన్నాయి. పొదుపు సంఘాలు ఉన్న మహిళలు మీ అందరికీ తెలుసు. మనం శిక్షణ ఇంకొంచెం పొందాలి. టెక్నాలజీ పెరిగిపోయింది, సెల్ ఫోన్లోనే మనకు వస్తుంది మీకు మెసేజ్లు. అసలు మీరు ఎవరికైనా ఊహించగలుగుతారా? ఈరోజు వాట్సాప్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 200 సేవా కార్యక్రమాలు మనం చేస్తున్నాం.
200 మీరు ఇంట్లో కూర్చుని మీరు మీ ఫోన్ ద్వారా వాట్సాప్ మెసేజ్ పెడితే 9552300009కి మీకు బర్త్ సర్టిఫికేట్లు కానివ్వండి, కాస్ట్ సర్టిఫికేట్లు కానివ్వండి, మీ టెలిఫోన్ బిల్లు, కరెంట్ బిల్లు, ఏ సమస్య ఉన్నా కూడా మీరు వాటిపైన ప్రభుత్వం నుంచి తక్షణమే స్పందించే విధంగా, మీకు భద్రత కల్పించే విధంగా, ఒక నమ్మకం కల్పించే విధంగా. ఎందుకంటే వ్యవస్థ అనేది కష్టపడి ఏర్పాటు చేసుకున్నాం మనం. స్వాతంత్రం నుంచి మనం ఎంతమంది, ఎంత వీర మహిళలు ఎంతమంది పోరాటం చేశారు మీ అందరికీ తెలుసు. స్వాతంత్ర ఉద్యమంలో ఏ విధంగా సొంత భర్తలు కూడా వదిలేసి మహాత్మా గాంధీ గారితో పాటు ఆ రోజు నడిచిన మహానుభావులు ఎంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మన ఆలోచన తీసుకోవాలి. ఎందుకంటే సూపర్ 6 అనే నినాదంతో ఆ రోజు మేము ఎన్నికల్లో వాగ్దానం చేశాం. సూపర్ 6 లో మొట్టమొదటి మేము టేకప్ చేసింది దీపం 2 పథకం. ఆ రోజు మహిళలందరికీ కూడా మొట్టమొదటిసారి chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో ఎవరు చేయని కార్యక్రమం దీపం పథకం తీసుకొచ్చారు. ఆ రోజున ఆ దీపం పథకాన్ని కొత్త నామకరణం దీపం 2 అనే నామకరణంతో దీపావళి రోజున ఇచ్చాపురంలో ప్రారంభించాం. కష్టపడి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంటే రకరకాల అనుమానాలు సృష్టించి కావాలని కొంతమంది ప్రత్యర్థులు రాజకీయంగా లబ్ధి పొందడానికి కోసం అనేక మందిని ఇబ్బంది పెట్టారు సమాచారం లోపం వల్ల. నేను చాలా గర్వంగా చెప్తున్నా, మన జిల్లాలో ఈ రోజుకి 3,85,000 మందికి మనం ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. 3,85,000 మందికి దాదాపు 30 కోట్ల రూపాయలతో మనకి ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా 96,40,000 మందికి మనం ఈ రోజుకి దీపావళి నుంచి ఈ రోజు వరకు మనం ఉచితంగా గ్యాస్ పంపిణీ దీపం ద్వారా చేశాం. త్వరలోనే కోటి మందికి మనం ఇవ్వబోతున్నాం. వచ్చే ఏప్రిల్ నుంచి మీకు మరొకసారి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా వచ్చేటట్టు ఒక చక్కటి కార్యక్రమం చేస్తున్నాం. మీరు ఎవరు కూడా అధైర్యపడవసరం లేదు, అనుమానాలు తెచ్చుకోవసరం లేదు. మూడే మూడు దానికి కండిషన్స్ పెట్టాం మనం. మీకు ఆధార్ కార్డు ఉండాలి, మీకు రేషన్ కార్డు ఉండాలి, వీటితో పాటు మీకు గ్యాస్ కనెక్షన్ ఉండాలి. గ్యాస్ కనెక్షన్ ఉంటేనే కదా మీకు గ్యాస్ ఇచ్చేది. మూడే మూడు షరతులు పెట్టాం. ఎంతమందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ వచ్చింది కొంచెం దయచేసి చేతులు లేపండి మీరు. ఇంకా ఏలూరు జిల్లాలోనే దాదాపు 3,85,000 మందికి మనం దీపం 2 పథకం ద్వారా అందించాం. ఎవరైనా లబ్ధిదారులు పొరపాటున వాళ్ళు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఈ వివరాలు నమోదు చేసుకోకపోవడం వల్ల వాళ్ళకి అర్హత రాలేదేమో, దయచేసి మీరు చేసుకోండి. ఒక అద్భుతమైన కార్యక్రమం ఇది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక ఏంటంటే ప్రతి కుటుంబంలో కూడా ఒక పారిశ్రామికవేత్తని మనం తయారు చేయాలి. ప్రత్యేకంగా మహిళలు దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇందాక అన్నట్టు టెక్నాలజీ మారింది, చక్కటి అవకాశాలు వచ్చినాయి మనకి. ఉద్యోగ అవకాశాలు అంటే కేవలం ఉద్యోగం కోసం వెళ్ళడం కాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా బాగా పెరిగింది. ఇప్పుడు మనం మన ఇళ్లలోనే ఉండి మనకున్న స్కిల్ మనం ఉపయోగించుకుని, మీరు ఒక లాయర్ గానో, ఒక అకౌంటెంట్ గానో, ఒక క్లర్క్ గానో మీరు ఇంటి నుంచే కూడా సేవలు అందించవచ్చు ఈ రోజున. ఖచ్చితంగా.